Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఈరోజు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు తారీఖు విషయానికి వస్తే పదిహేడవ తేదీ ఫిబ్రవరి నెల. అనంతపురం టమోటా మార్కెట్ ధరలు తెలుసుకునే ముందుగా స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము. ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్కి అయితే ఇరవై తొమ్మిది వేల చిన్న క్రేట్ అనేది టమోటా దిగుమతి రావడం జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే ధరలు ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ యాభై రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే యాభై రూపాయల నుంచి ప్రారంభమై వంద, వంద ఇరవై, వంద ముప్పై, వంద నలభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారము పదిహేను కిలోల బాక్సు ఒక్కొక్క మండిలో ఒక విధంగా అయితే టాప్ ధర అయితే పలకటం జరుగుతూ ఉంది. నూట నలభై రూపాయల నుంచి ప్రారంభమై నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై రూపాయల వరకు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. One thirty rupees to one seventy rupees top price in Anantapuram tomato market yard. Okay friends, ఇవి ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.